గన్నవరం నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. కాపు కమ్యూనిటీ హాలుకు మరో యాభై లక్షల రూపాయలు, బీసీ కమ్యూనిటీ హాలుకు మరో పది లక్షలు కేటాయిస్తానని ఎంపీ బాలశౌరి చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ ఇందిరానగర్ నందు యాభై లక్షల రూపాయల మేర నిధులతో కాపు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి, గన్నవరం మండలం ముదిరాజుపాలెం కొండపాలూరు శివార్లో పదిహేను లక్షల మేర నిధులతో నిర్మించనున్న బీసీ కమ్యూనిటీ హాల్ భవన్ నిర్మాణానికి మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే యార్లగడ్డ మాట్లాడుతూ అభివృద్ధే అజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. గత పాలనకు కూటమి పాలనకు బేరాజు వేస్తే అభివృద్ధి ఏంటో తెలుస్తుందని అన్నారు. బాపులపాడు మండలంలోని మల్లవల్లి పారిశ్రామిక వాడలో మల్లవల్లి ఇండస్ట్రియల్ పరిశ్రమల స్థాపన కోసం నూట ఎనభై మూడు కంపెనీలు స్థలాలు కేటాయించాలని ఏపీ ఐఐసి అధికారులకు దరఖాస్తు చేసినట్లుగా వెల్లడించారు. నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల అసైన్డ్ ల్యాండ్ గుర్తించామని, దాన్ని భూసేకరణ చేయాలని ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు కోరినట్లుగా చెప్పారు. మల్లవల్లి ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వరని కొంతమంది రాజకీయం చేస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి ఇంటి స్థలం ఇచ్చి తీరుతామని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా ఇక్కడ పర్యటించి హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్నికలకు ముందు నారా లోకేష్ పాదయాత్రలో రైతులకు అండగా ఉంటామని, వారికి స్థలం ఇస్తామని హామీ ఇచ్చానని, ఆ బాధ్యతను తీసుకుంటానని చెప్పారు. ముప్పై ఎనిమిది మంది తెల్ల రేషన్ కార్డుదారులకు యాభై వేల చొప్పున ఇవ్వలేదని, తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే కలెక్టర్ దృష్టికి ఈ సమస్యను తీసుకొచ్చానని, పార్టీలకు అతీతంగా రేషన్ కార్డులదారులకు యాభై వేల రూపాయల చొప్పున ఇస్తామని స్పష్టం చేశారు. మల్లవల్లిలో భూముల రేట్లు పెరిగాయని, ఎకరం మూడు కోట్లకు చేరిందని చెప్పుకొచ్చారు. రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పదిహేను వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పానని, అశోక్ లేలాండ్ను కూడా వెనక్కి తీసుకువచ్చానని చెప్పారు. మల్లవల్లి పారిశ్రామిక వాడకు నాలుగు వందల ఇరవై పరిశ్రమలు వస్తున్నట్లుగా ఆయన తెలిపారు. రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ముప్పై వేల ఉద్యోగాలు రానున్నాయని రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లో సీఎం Chandrababu నాయుడు చెప్పారని, అంతకన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని అన్నారు.
గన్నవరం నియోజకవర్గంలో గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో బేరీ చేసుకుంటే మీకే తెలుసు పరిస్థితి. మీ మండలం వరకు చూస్తే బాపులపాడు మండలంలో ఎలా ఉంది, మల్లవల్లిలో పరిశ్రమలు ఎన్నో వస్తున్నాయి. నూట ఎనభై మూడు మంది కంపెనీలు ఏపీఐఐసి చైర్మన్ గారు రాంబాబు గారు నియమితులు అవ్వక ముందు నా దగ్గరకు వచ్చి కలిసిన పరిస్థితి. సుప్రీం సొల్యూషన్స్ అని అశోక్ త్రిపాఠి అని ఆయన మూడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తానంటే ల్యాండ్ ఇవ్వలేని పరిస్థితిలో ఇప్పుడు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఉంది. నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల అసైన్ ల్యాండ్ గుర్తించాం. దాన్ని కూడా ప్రభుత్వాన్ని ఎక్వైర్ చేయమని ముఖ్యమంత్రి గారిని కోరా, ఫైల్ కూడా ఇచ్చా. ఆ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు కూడా త్వరలో ఎక్వైర్ చేస్తాం. అలాగే పదే పదే ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయ ఎజెండాగా పనిచేస్తూ అక్కడున్న ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వరనే అపోహల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దయచేసి మీడియా సోదరుల ద్వారా మల్లవల్లి సోదరుకు కూడా తెలియజెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఖాయం. అది తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామన్న దాంట్లో ఆ రోజు మీకు సెంటున్నర ఇస్తామని వాగ్దానం జరిగిందంట. రెండు సెంట్లు అడుగుతున్నారు మీరు. రెండు సెంట్లు ఇచ్చినా దాదాపు యాభై ఎకరాలు కూడా అవదు. అధికారులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు చెప్పి వంద ఎకరాలు ఇది మాదేనని చెప్పి అలాంటి ఇష్యూ లేని ఇష్యూని క్రియేట్ చేస్తా పాశవిక ఆనందం పొందుతున్నారని నేను భావిస్తున్నాను. అంతకుముందు pawan kalyan గారు కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారని ఆయన హామీ ఇచ్చారు. ఎన్నికలకు ముందు లోకేష్ బాబు పాదయాత్రలో నేను తెలుగుదేశం పార్టీ చేరిన రెండో రోజునే నేను కూడా హామీ ఇచ్చా, ఎట్టి పరిస్థితుల్లో ఆ రైతుల అనుమానం మేము ఉంటాం, వాళ్ళకి స్థలం ఇచ్చే బాధ్యత స్థానిక శాసనసభ్యుడిగా నేను తీసుకుంటా, మీరు బయట ఉన్న ప్రచారం నమ్మొద్దని మీడియా ద్వారా మల్లవల్లి సోదరులు కోరుతున్నాను. మీకు వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళలో ముప్పై ఎనిమిది మందికి యాభై వేల రూపాయలు మాత్రం రాని మాట వాస్తవం, పద్నాలుగు పంతొమ్మిది మధ్య. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళారు. కలెక్టర్ గారితో ఉన్నారు, చిన్న అమౌంట్ దాన్ని కూడా సెటిల్ చేస్తే ట్రై చేస్తున్నాం. మల్లవల్లి ఆరు మాసాల క్రితం నలభై లక్షలు ఉన్నది, ఇవాళ రెండున్నర మూడు కోట్లు బ్యానర్లు పెట్టి ఈ పొలం అమ్మబడును మూడు కోట్లు, ఆ రెండున్నర కోట్లు కూడా ఎవరు పెట్టట్లేదు. ఆ స్థాయికి మల్లవల్లి అర్థం నిజంగా ఆనందం ఉంది. రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పదిహేను వేలు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అశోక్ లేలాండ్ని వెనక్కి తీసుకొచ్చా. చాలా కంపెనీలు ప్రభుత్వంతో చర్చలు జరిపాయి. రాబోయే కాలంలో నాలుగు వందల ఇరవై కంపెనీలు పద్దెనిమిది పద్దెనిమిది నెలల్లో రాబోతున్నాయి. వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. నేను చేసిన కృషితో, గౌరవ ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో, ముఖ్యమంత్రి గారు శాసనసభలో ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ పెట్టినప్పుడు నేను పదిహేను వేలు పెడదాం, పదిహేను వేలు ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పాను సార్ నేనని ఇవన్నీ చెప్పడం ఆయనతో చాలాసార్లు మల్లవల్లి గురించి కలవడం జరిగింది. ఎందుకంటే పాత గవర్నమెంట్ ఇచ్చిన పదహారున్నర లక్షలు మాకు ఇవ్వలేదని కోర్టులకు వెళ్ళిన పరిస్థితి. కొన్ని కేసులు ఇంకా ఉన్నాయి, వాటిని కూడా సత్వరం పరిష్కరిస్తాం. అరవై ఎకరాలు జంగిల్ క్లియరెన్స్ కూడా చేసిన పరిస్థితి. మీడియా కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ రెండు సెంట్ల సెంటున్నర విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రైతు సోదరులకి ఇవ్వటం ఖాయం. దాంట్లో అసలు మేనమేషాలకు తావులేదు. రెండో అభిప్రాయానికి మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి లేదు, వాళ్ళకి ఇచ్చేది ఖాయం. రాబోయే కాలంలో మల్లవల్లిలో ఎన్ని పరిశ్రమలు వస్తాయో ముఖ్యమంత్రి గారు అయితే ముప్పై వేల ఉద్యోగాలన్నీ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో అసెంబ్లీలో అనౌన్స్ చేసిన పరిస్థితి. దానికన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే దిశగా పనిచేస్తా, ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుస్తానని చెప్పా. నేను ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు చాలా వరకు అమలు చేస్తా ప్రయత్నం చేస్తున్నా, చేయని కూడా చేస్తున్నా. కానీ రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ప్రజలు కూడా అందరినీ కలిసి రావాలని కోరుతూ నాయకుల్ని, ప్రజల్ని, మూడు పార్టీల కూటమి నాయకుల్ని, కార్యకర్తలను కూడా అందరం కలిసి ఈ నియోజకవర్గాన్ని మన ఏడు మన మా జిల్లాలోని మోడల్ కాన్స్టిట్యున్సీగా చేద్దామని కోరుతూ ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాను, తెలియజేస్తాను. Thank you.